నమస్కరిస్తూ చాలా రోజుల తర్వాత మళ్ళీ టెలికాన్ఫరెన్స్ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా 27వ తారీఖు వరంగల్లో జరిగేటువంటి సభకు మన నియోజకవర్గం నుంచి దాదాపుగా 5,000 మంది కార్యకర్తలు తరలి వెళ్లాలనేటువంటి నిర్ణయం మేరకు ఇప్పటికే మనం సమావేశం నిర్ణయించుకోవడం జరిగింది. మండలాల వారీగా టార్గెట్ కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్లకు రావడానికి పోవడానికి వాహన ఏర్పాట్లన్నీ కూడా మనం చేసుకోవడం జరిగింది. మరి ఇప్పటికే అన్ని మండలాలలో నాయకులందరూ కూడా మరి ఈ విషయం మీద ప్రత్యేక దృష్టి సాధించి ఏర్పాట్లన్నీ కూడా చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా 2-3 విషయాలు మళ్ళీ మీ దృష్టికి తీసుకొచ్చే విషయం ఏమిటంటే, ఖచ్చితంగా కేసీఆర్ గారి, కేటీఆర్ గారి ఆదేశం మేరకు చెప్పినట్టుగా మనం జరపాల్సినవి జరగాల్సినట్టుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే మండలాల వారీగా మనం వాల్ రైటింగ్ పూర్తి చేసుకున్నాం. పోస్టర్లన్నీ కూడా పడతా ఉన్నాయి. ఇంకా ఎక్కడైనా మిగిలి ఉంటే కూడా అవి కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా జెండా గద్దెలన్నిటికి కూడా గులాబీ కలర్ సున్నం వేసుకొని బయలుదేరే రోజు తప్పకుండా జెండాను విధిగా ఆవిష్కరించుకొని మరి ఆ గ్రామం నుంచి బయలుదేరాలనేటువంటి ఆదేశం కూడా ఉన్నది. ఈ ఆదేశానుసారం మరి ఇవన్నీ కూడా తప్పకుండా మండల స్థాయి నాయకులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించుకుంటూ అన్ని గ్రామాల్లో యథావిధిగా మన కార్యకర్తలందరినీ కూడా ఉత్తేజపరుచుకుంటూ ఇవన్నీ జరుగుతున్నాయా లేదా మరి ఒకసారి పర్యవేక్షణ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ప్రధానంగా మనం మీటింగ్ వెళ్ళేదే మీటింగ్లో జరిగేటువంటి విషయాలు, కేసీఆర్ గారి యొక్క స్పీచ్ను అందరం వినడం కోసం అనేక రోజుల నుంచి కేసీఆర్ గారిని చూడాలి, వారి మాటలు వినాలి అనేటువంటి ఉద్దేశం ఎవరైతే మన కార్యకర్తలందరికీ ఉన్నదో ఆ ఉద్దేశం నెరవేరడం కోసం మనం ఈ సమావేశానికి వెళ్తున్నాం. కాబట్టి సకాలంలో అంటే సమయానుకూలంగానే బయలుదేరాల్సినటువంటి అవసరం ఉంది. పెట్టినటువంటివి సొంత వాహనాలు కాక మనము బస్సులు, తర్వాత స్కూల్ బస్సులు, టాటా ఏసీలు, తర్వాత ప్రైవేట్ బస్సులు, రకరకాల వాహనాలలో బయలుదేరుతున్నాం. కాబట్టి అందరితో పాటుగా సకాలంలో మనం రెడీ అయిపోయినట్టయితే సమయానికి మనం సమావేశానికి చేరుకునే అవకాశం ఉంటుంది. ఎండాకాలం కాబట్టి పార్టీ అన్ని రకాలుగా ఆదేశించి ఆలోచించి మరి మీకు కావాల్సినటువంటి అక్కడ మజ్జిగ ప్యాకెట్లు కావచ్చు, వాటర్ ప్యాకెట్స్ కావచ్చు, మీరు వెళ్ళే సమయంలో కూడా మీరు వాటర్ కానీ, వస్తున్నప్పుడు మళ్ళీ భోజనం చేయడానికి ఏర్పాట్లు కావచ్చు, ఇవన్నీ కూడా చూడడం జరుగుతుంది. కాబట్టి మనం వెళ్తున్నది కూడా చాలా తక్కువ మందిమే, 5,000 మంది అంటే చాలా మన కార్యకర్తలు మాత్రమే, కార్యకర్తలనే తీసుకొని వెళ్ళాలనేది కూడా మనకు ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి ఒక ఊరికి 20-25 మంది కంటే మించట్లేదు. బస్సు పెట్టిన దగ్గర 50 మంది, పెద్ద గ్రామం అయితే బస్సు వరకు మాత్రమే కొంచెం ఎక్కువ సంఖ్య అవుతున్నారు. అందుకే మండల స్థాయి నాయకులు ఎవరైతే ఉన్నారో బాధ్యత తీసుకొని తప్పకుండా మరి ఈ 27వ జరిగేటువంటి కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేయడానికి కోసం అందరూ కూడా నిమగ్నమై పనిచేయాలని కోరుకుంటూ మరి జరగాల్సినటువంటి అన్ని కూడా జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీకు వాహనాలకు అతికించడం కోసం వాల్ పోస్టర్స్ కూడా ప్రింట్ చేయడం జరిగింది. ప్రింట్ చేసినటువంటి వాల్ పోస్టర్లను తప్పకుండా ప్రతి వాహనానికి రెండు వైపులా చలో వరంగల్ అనేటువంటి పోస్టర్ను కూడా మనం చేసినాం. వాటిని కూడా ప్రతి వాహనానికి అంటించుకొని మరి రావాల్సిన అవసరం ఉంది. ఈ విషయాలన్నీ కూడా మీకు టెలికాన్ఫరెన్స్ ద్వారా మరొకసారి, ఎందుకంటే ఇంకా 4 రోజుల సమయమే ఉంది. తెల్లారితే 24, మధ్యలో 3 రోజులు, 4వ రోజు సమావేశమే కాబట్టి మరి ఒకసారి మీ అందరితోటి మాట్లాడాలనే ఉద్దేశంతో ఈరోజు టెలికాన్ఫరెన్స్ లైన్లో దాదాపుగా 1000
400 400.
మంది వరకు ఈ కాన్ఫరెన్స్ లో ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా సమాచారం వెళ్తుంది. ఎవరికైనా సమాచారం అందనట్టయితే కూడా మండల స్థాయి నాయకులు తప్పకుండా వాళ్ళకు కూడా సమాచారాన్ని అందించి ఒక కోఆర్డినేషన్ తోటి ఈ ప్రోగ్రాంను విజయవంతం చేయాలని మీ అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా మొన్న నా బర్త్డే సందర్భంగా హైదరాబాద్ వరకు వచ్చి తర్వాత గ్రామ గ్రామాల్లో మండలాల్లో నా బర్త్డే మరి ఆ సందర్భంగా కేక్స్ కట్ చేసిన వాళ్ళు కావచ్చు, శుభాకాంక్షలు తెలియజేసినటువంటి వాళ్ళు కావచ్చు, నా మీద అభిమానపడ్డటువంటి వాళ్ళు కావచ్చు, నా మీద ప్రేమ చూపించినటువంటి మా అన్నలకు, తమ్ములకు, నియోజకవర్గ మరి కార్యకర్తలందరికీ, మా మహిళా తల్లులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా తెలుపుతూ, మరి ఈ సమావేశానికి సకాలంలో వెళ్ళి జాగ్రత్తగా వెళ్ళడమే కాదు, వెళ్ళినటువంటి వాళ్ళు మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్ళే విధంగా కూడా ఏ వాహనంలో ఉన్న వాళ్ళు ఆ వాహనంలో ఒక బాధ్యత తీసుకొని విధిగా మరి మంచి ఎక్కడ ఏమి ఇబ్బంది జరగకుండా తిరుగు ప్రయాణంలో కూడా ఇంటికి చేరేంత వరకు బాధ్యత తీసుకోవాలని కోరుకుంటూ మరి అందరికీ కూడా నమస్కారం. జై తెలంగాణ, జై కేసీఆర్.